ధర్మం కోసం పోరాడే నీ ఆశయం.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలన అంతమొందించడానికి, ఈ అరాచక నాయకులు తరిమి కొట్టడానికి, అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి నేడు మన కమలాపురం విచ్చేస్తున్న టీడీపీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి సాదర స్వాగతం, సుస్వాగతం
నిలుపరాని రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో దళపతి పసుపు గడపల ఛత్రపతి
అన్నాను. రా కదలిరా అంటూ chandrababu గారి బహిరంగ సభకు విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి మన నాయకుడు శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి పిలుపుతో విచ్చేసినటువంటి మీ అందరికి కూడా సాదర స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము. నేడు నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను అంతమొందించడానికి, అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి మన కమలాపురం నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి సాదర స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం.
తర్వాత ఒక నిమిషం, బీటెక్ రవి గారు మధ్యలో ఆపేస్తున్నారు. బీటెక్ రవి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. బీటెక్ రవి గారు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి చంద్రన్న.
అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే హక్కును చేర్చి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు చంద్రన్న. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న. దళపతి పసుపు గడపల దళపతి, చంద్రన్న జనపతి, పచ్చని బతుకుల ఛత్రపతి చంద్రన్న. ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి, పచ్చని బతుకు.
నా సుధాకర్ అన్న మాట్లాడలే కదా, 2 నిమిషాలు మాట్లాడు. ఇంకా బస్సు దిగలేదు కదా, 2 నిమిషాలు మాట్లాడు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరూ జెండాలతో ఆయనకు అభివాదం చూపుతూ ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రమునేలగరావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అందరూ జెండాలతో మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా అభివాదంతో ఘన స్వాగతం పలకాలి. మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి ఘన స్వాగతం పలకాలి. మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారికి జెండాలు ఊపుతూ అభివాదం తెలపవలసిందిగా కోరుతున్నాం. మాన్యశ్రీ జాతీయ నాయకుడు శ్రీ నారా chandrababu naidu గారికి అందరూ కూడా జెండాలు ఊపుతూ ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ప్రతి ఒక్కరు కూడా అభివాదం తెలపాలి.
గెలవాలి.
జెండాలు ఊపుతూ
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. సంతోషాలు.
ఇప్పుడు
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
మన నాయకుడు మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి అందరూ జెండాలు ఊపుతూ అభివాదం తెలుపుతూ ఘన స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విశ్వ విఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మాన్యశ్రీ శ్రీ నారా chandrababu naidu గారిని పుష్ప నీరాజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇది లేక ఏమిది లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై,
హలో హలో, దయచేసి అందరు
అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
మా ప్రియతమ నేతనువై.
దయవుంచి అందరు కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కూర్చోవాలని విన్నవించుకుంటున్నాం.
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి కోసం
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం.
రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావ
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి,
హలో, దయచేసి అందరు కూర్చోవాలి స్టేజ్ పైన ప్లీజ్.
అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను అంతమొందించడానికి, ఈ అరాచక నాయకులు తరిమి కొట్టడానికి అవినీతి ప్రభుత్వాన్ని ఇప్పుడు మిమ్మల్ని మీ పేరు చెప్పేదనా? మీ పేరు చెప్పి పిలిచారా వద్దంటవా? మీరే మాట్లాడతారా?
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వారి వారి స్థానాల్లో కూర్చోవాల్సిందిగా మనం చేస్తున్నాం. వేదిక ముందున్నటువంటి మైకు వైర్లు తొక్కేస్తున్నారు, మైకులు పనిచేయవు, టీవీలు పనిచేయవు,
పోలిట్ బ్యూరో మెంబర్ది 2 minutes.
మైకులు పనిచేయవు, టీవీలు పనిచేయవు. దయచేసి ఆ వైర్లు తొక్కకుండా జాగ్రత్త పడాలి. పైన ఆ టవర్ ఎక్కినారు, లైట్ల టవరు, దానికి వైర్లు ఉన్నాయి, షాక్ కొడుతుంది, చాలా ప్రమాదం. అందరూ కూడా దయచేసి దిగాల్సిందిగా మనం చేస్తున్నాము.
ఇద్దరే మాట్లాడాలి.
మాట్లాడి వాళ్ళకి చెప్తా.
కాదు, పుత్తా నరసింహారెడ్డి జేఏసీ ప్రెసిడెంట్ మాట్లాడాలి.
అలాగే నేను స్వాగతం అని చెప్పాలన్నా
చెప్పండి ఇప్పుడు తొందరగా, అందుకే మళ్ళీ
కూర్చున్నారు కదా.
వాళ్ళు
ఈరోజు మనందరి అదృష్టం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు దశ దిశ ఆధారం తండ్రి తల్లి తానైనటువంటి మరి మాన్యశ్రీ నారా chandrababu naidu గారికి మన కడప పార్లమెంటు తరఫున స్వాగతం పలుకుతున్నాం.
చూడండి.
అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఏ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జనసేన మరి జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ నాయకులు ఈ కార్యక్రమానికి వేలాదిగా లక్షలాదిగా హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, వివిధ సామాజిక వర్గాల ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మొదలు పెట్టాక ఈరోజు అయిపోయింది. దయచేసి అందరు కూర్చోవాలా? అందరు కూర్చోండి, దయచేసి దయచేసి కూర్చోండి. మరి ఈరోజు రాష్ట్రమంతా కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, వ్యవస్థల పరంగా సర్వనాశనం అయిపోయింది. కడప జిల్లా కూడా సర్వనాశనం అయిపోయింది. మరి ఈ రాష్ట్రానికి తిరిగి భవిష్యత్తు రావాలంటే, ఈ దుష్ట పరిపాలన పోవాలంటే, మరి సామాజిక న్యాయం జరగాలంటే, పేదలకు రాజ్యాధికారం రావాలంటే ఆత్మగౌరవం రావాలంటే ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ఆత్మవిశ్వాసం ఉండాలంటే ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీతోనే, chandrababu naidu గారితోనే సాధ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు కడప జిల్లా కూడా సర్వనాశనం అయిపోయింది. స్టీల్ ప్లాంట్ లేదు, గండికోట ప్రాజెక్టు కింద కాలువలు లేవు, నిమ్మ చెట్లకు నీళ్ళు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. సంవత్సరానికి 2 లక్షల కోట్ల చిల్లర చొప్పున 13 లక్షల కోట్ల అప్పులు, ఆదాయం 12,000 కోట్లు అయిపోయింది. 25 లక్షల కోట్లు వస్తానే కూడా రాష్ట్రం అంతా కూడా అప్పుల పాలైపోయింది. మద్యం రేట్లు పెంచినారు, తర్వాత కరెంటు రేట్లు పెంచినారు, ఇంటి పన్నులు అన్ని పన్నులు పెంచి సర్వనాశనం చేసినారు. ఈరోజు మన పుత్తా నరసింహారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆయన నాయకత్వం వహించినారు. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరి సుధాకర్ యాదవ్ గారు, బీటెక్ రవి గారు, భూపేష్ రెడ్డి గారు, తర్వాత ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, రితీష్ గారు, మాధవి గారు, పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క సోదరుడికి సోదరుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు మన పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ మైక్ పనిచేయాలి. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు అశేష జనవాహిని ఉద్దేశించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రతి ఒక్క పౌరుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటూ తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది, రా కదలిరా అనే నినాదంతో మన ముందుకొచ్చిన పూజ్యులు, పెద్దలు, తెలుగుదేశం పార్టీ అధినేత 45 సంవత్సరాలుగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న మన నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఆసీనులైన పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన అశేష జనవాహినికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా నాశనం చేసి పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, రేషన్ పెరిగిపోయింది, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి. నవగ్రహాల పేరుతో 10 పైసలు ఇస్తే రూపాయిని తిరిగి వసూలు చేసుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు పిలిపిస్తా ఉండా. ఇదే కాకుండా ఏమయ్యా ముఖ్యమంత్రి గారు, కడప జిల్లా 10కి 10 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గెలిపించుకున్నావే, ఏమి చేశావయ్యా కడపకని చెప్పి నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి గారిని. స్టీల్ ప్లాంట్కి ఎన్నిసార్లు ఫౌండేషన్ స్టోన్ వేశారయ్యా మీరు? 3 సార్లు ఫౌండేషన్ వేస్తే 3 ఇటుకలు కూడా పెట్టలే ఇంతవరకు. జాబ్ క్యాలెండర్ లేదు. కడప బెంగళూరు రైల్వే లైన్ను రద్దు చేసిన ఘనత మీది. ఉన్న రైల్వే లైన్ను పోగొట్టేశారు, వచ్చేదాన్ని ఆపేశారు. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉంది. పండిన పంటకు గిట్టుబాటు ధర లేదు. కరువు జిల్లా, ఈ సంవత్సరం కరువు జిల్లా ఇది. కనీసం కరువు మండలాలు ప్రకటించాలని ఆలోచన కూడా లేదు ఈ ముఖ్యమంత్రి గారికి. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఏమి చేయలే. రైతులను వాళ్ళ గాడికి వాళ్ళని వదిలేశాడు. ఏ రకంగానూ రైతాంగాన్ని కానీ జిల్లాను గాను పట్టించుకున్న పాపాలు పోలే. నీటిపారుదల ప్రాజెక్టులు ఎక్కడికి అక్కడే ఉన్నాయి. గండికోట ప్రాజెక్టు పిల్లకాలువలు లేవు. మీ నియోజకవర్గంలో పులివెందులలో కూడా పిల్ల కాలువలు తవ్వలేకపోయినావు. ఈరోజు ఇంకా కడప ఎంపీ పరిస్థితి మనకు అందరికీ తెలుసు. హత్యా నేరం మీద 2 సంవత్సరాల నుంచి ఎవ్వరికి కనపడడంలే. ఆయన ముఖ్యమంత్రి గారు వస్తారు, పరదాల చాటున వెళ్ళిపోతారు. మీకు అందుకే ఒకటే పిలిపిస్తున్నాం, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలా. కడపలో
ఈ డ్రోన్ మందగా ఎవరితో చెప్పి తీసేయమని చెప్పండి.
ఒకటి బంద్ ఉంది. ఈ డ్రోన్ ఎవరిదమ్మా?
ఎవరిది తీసేయమని, తీసేయమని.
ఈ డ్రోన్ ఎవరిది?
ఎవరిది తీసేయమని, తీసేయమని.
ఆ డ్రోన్ తీసేయండి.
ఎవరిది?
అందుకే మేము అందరికీ పిలిపిస్తున్నాం, కడప జిల్లాలో ఈ అన్యాయం చేసిన ముఖ్యమంత్రి గారికి కడప జిల్లా నుంచే సమాధానం చెప్పాలా. రాబోయే 2 నెలల్లో జరగబోయే ఎన్నికల్లో 10కి 10 స్థానాలు, ఎంపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకునే దానికి మీరందరూ నడుం బిగించాలా. chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి అవసరం, మనకు అవసరం. chandrababu naidu గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చెయ్యాలా, చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా నడుం బిగించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కడప జిల్లా నుంచే విజయకేతనం ఎగరవేసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా తయారు కావాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ సెలవు తీసుకుంటూ జై తెలుగుదేశం. chandrababu నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇప్పుడు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు సుంకర శ్రీనివాస్ గారిని ఒక 3 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం.
జై జనసేన, జై తెలుగుదేశం. రా కదలి రా కార్యక్రమానికి కమలాపురంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులకి, రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, మహిళా నాయకులకి, వేదిక పైన ఉన్నటువంటి మా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, పిఓసీలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇంత గొప్ప అశేష జనవాహిని ఇక్కడ వచ్చిందంటే జగన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాలని ఇక్కడికి ప్రజలంతా వచ్చారు. మీకందరికీ, మా జనసేన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మా నాయకుడు ఒక నీతి నిజాయితీ నిబద్ధత కలిగి అంబేద్కర్ భావజాలాన్ని, జ్యోతిబా పూలే సిద్ధాంతాన్ని పునాదిగా చేసుకొని పార్టీ ఏర్పరిచి ఈ యొక్క రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన 2014లో పార్టీ పెట్టి ఆనాడు ఏ కండిషన్ లేకుండా, ఏ పదవి పొందకుండా అధికారాన్ని తీసుకొచ్చి పరిపాలన అనుభవజ్ఞుడైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి ఆయన మోదీ గారి యొక్క సలహా మేరకు, సూచన మేరకు అప్పచెప్పారు. కానీ 2019లో మనకు రాష్ట్రానికి గ్రహణం పట్టింది, చీడ పట్టింది. అందుకే మన ప్రజలందరూ కూడా మోసపోయారు. మరొకసారి మోసపోయి chandrababu naidu గారి యొక్క నాయకత్వాన్ని నమ్మకుండా, అలాగే ఒక్కసారి ఒక్కసారి అని తండ్రి లేని బిడ్డ అని చెప్పి ముద్దులు పెట్టి వీపులను మీరి బుగ్గలను మీరినటువంటి ఈ మోసగాడిని అధికారంలో తీసుకొచ్చారు. ఈ మోసగాడు ఎన్నెన్నో మాటలు చెప్పి అన్ని మాటలు తప్పాడు, అన్ని మడమ తిప్పాడు. అందుకే ఇవాళ మా నాయకుడు 2022 ఆవిర్భావ దినోత్సవ సభలోనే దీనికి కారణం ప్రతిపక్ష ఓటు చీలడం, ప్రతిపక్ష ఓటు చీలకుండా నేను చూస్తాను అని చెప్పి ఖచ్చితంగా మాటపై నిలబడి ఈరోజు chandrababu naidu గారు అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఒక లక్ష్యంతో,
వాళ్ళందరినీ కూర్చోమని కింద దిగమని
బాబు దయచేసి అందరి కింద కూర్చోండి ప్లీజ్, అక్కడి నుంచి కనుక మీ కరెంట్ షాక్ కానీ కింద పడడం కానీ జరిగితే కనుక ఇబ్బంది అవుతుంది.
ప్లీజ్, దిగండి అమ్మా.
అందుకే మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన chandrababu గారితో పొత్తు ఏర్పరచుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి, ప్రతిపక్ష ఓటు చీలకుండా చూడడానికి మా నాయకుడు కంకణం కట్టుకున్నారు. అందుకే ఇవాళ మన రాష్ట్రం ఈరోజు 20 సంవత్సరాల వెనక్కిపోయింది. అరాచకమైన అవినీతిపరమైనటువంటి ఫ్యాక్షన్ పెత్తందారు నాయకత్వంతో ఈ యొక్క పాలన జరుగుతోంది. ఎక్కడ చూసినా అవిందే. అలాగే వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఎవరు కూడా పనిచేయడం లేదు, ఎవరికి కూడా బాధ్యత లేదు, జవాబుదారితనం లేదు. అందుకే మేము మా నాయకుడి యొక్క ఆశయం సిద్ధాంతాల కోసం ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డిని గద్దె దించేంత వరకు మేము పోరాడతాం. అలాగే పొత్తు ఏర్పరచుకున్న తర్వాత ఈ పొత్తు కూడా లక్ష్యం కూడా సుదీర్ఘమైనటువంటి దీర్ఘ ప్రయాణం, పొత్తు స్ఫూర్తి మైత్రి ముందుకు వెళ్ళాలంటే తప్పనిసరిగా గౌరవప్రదమైన గుర్తింపు రాష్ట్రంలోనే కాకుండా ఈ కడప జిల్లాలో కూడా గౌరవప్రదమైన గుర్తింపు, గౌరవప్రదమైనటువంటి సీట్లు కూడా ఎక్కడ గెలిచే అవకాశం ఉందో అక్కడ సీట్లు కూడా మాకిచ్చి జనసేన పార్టీ బలోపేతం అవడానికి మాకు అవకాశం ఇవ్వాలని కడప జిల్లాలో కూడా జనసేన పార్టీ జెండా ఎగరేస్తూ జగన్ రెడ్డిని 10కి 10 ఓడించి ఈ జిల్లా నుంచి వైసీపీ విముక్త కడప అనే విధంగా తయారు చేసే విధంగా మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మా నాయకుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. chandrababu గారి నాయకత్వంలో chandrababu గారి యొక్క సుదీర్ఘమైనటువంటి అపారమైన అనుభవంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి సుభిక్షమైన సుపరిపాలన ఇస్తాం, పారదర్శకమైన పాలన ఇస్తాం. ఉమ్మడి ప్రభుత్వంలోనే అది సాధ్యమవుతుంది. జవాబుదారీ పాలన, పారదర్శక పాలన, ఒక్క ఉమ్మడి పాలన chandrababu పవన్ కళ్యాణ్ పాలన సాధ్యమవుతుందని తెలియజేస్తూ మేము కట్టుబడి ఉన్నాం. కడప జిల్లాని వైసీపీ విముక్త కడపగా మార్చేంత వరకు మేము విశ్రమించమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, వేదిక పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై chandrababu, జై ఆంధ్ర, జై హింద్.
మైకులో శబ్దం సౌండ్ కొంచెం పెంచండి, కొంచెం తక్కువగా ఉంది. తర్వాత ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పార్లమెంట్లు కంటే కూడా జరిగినటువంటి పార్లమెంట్లలో, జరగబోయేటువంటి పార్లమెంట్లలో మరి ఎప్పుడు కూడా కని విని ఎరగని విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కేంద్ర బిందువైనటువంటి పెద్దలు పుత్తా నరసింహారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం.